నమస్తే, welcome to RP7 TV news. జగ్గయ్యపేటలో జరిగిన విలేకరుల సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం మాట్లాడుతూ అభివృద్ధి పథకాల గురించి వివరించారు. ఆంధ్రప్రదేశ్లోని 16 లక్షల మంది గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేటర్లకు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని తెలుగుదేశం పార్టీ ఫీజు రియంబర్స్మెంట్ అందించింది. కానీ ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ప్రభుత్వం కేవలం 8 లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి కష్టపడుతుంది. 2014 నుంచి 19 మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉంది. ఈ సమయంలో సుమారు 4000 మందికి పైగా విద్యార్థులను అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా విదేశీ చదువులను అందించింది. అలాంటి చంద్రబాబు నాయుడు 4 కాలాల పాటు బాగుండాలని, ఆంధ్ర ప్రజల అభివృద్ధి కోసం, స్వరాజనుల సంక్షేమం కోసం, బాబును మళ్లీ సర్వతోముఖ వికాసం కోసం, స్వర్ణాంధ్ర సాకారం కోసం చంద్రబాబు నాయుడుని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్లీ రప్పిద్దామని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ విజ్ఞప్తి, బాబును మళ్లీ రప్పిద్దాం, చంద్రబాబు నాయుడు గారిని మళ్లీ ముఖ్యమంత్రి చేద్దాం. ఎందుకు అనేటటువంటి చెప్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు గత 2014-19 5 సంవత్సరాల కాలంలో 16 లక్షల మంది గ్రాడ్యుయేట్లకి, పోస్ట్ గ్రాడ్యుయేట్లకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చారు. కానీ రేపటి ఎన్నికల్లో రాకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన భవిష్యత్తుని మనమే కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఈ రాష్ట్ర ఓటర్ల అందరి మీద ఉంది అనేది తెలుగుదేశం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. లక్షలకి మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వటం అనేది జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ల కాలంలో 4000 మంది స్టూడెంట్స్కి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం కింద విదేశీ చదువులు అందించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళకి కూడా 5 సంవత్సరాల కాలంలో అందించలేదు. ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలోని 3 బిజినెస్ సమ్మిట్లు జరపడం ద్వారా ఈ రాష్ట్రంలో 5,13,000 మందికి ఉద్యోగాలు కల్పించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ముక్కుతా మూలుగుతా ఒక్క బిజినెస్ సమ్మిట్ జరిపి కేవలం 9,150 మందికి మాత్రమే 5 సంవత్సరాల కాలంలో మంచి ఉద్యోగాలు కల్పించారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5 లక్షల వరకు డ్వాక్రా సంఘాలకి వడ్డీ లేని రుణాలు అందిస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం దాన్ని 3 లక్షలకి మాత్రం కుదించాడు.
అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీలకి ఆ రోజున 6,300 వరకు కూడా జీతాన్ని పెంచితే, వాగ్దానం చేసి తెలంగాణ కన్నా ఎక్కువ ఇస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క 1000 రూపాయలు మాత్రమే విధించటం అనేది జరిగింది. బీసీ కార్పొరేషన్ రుణాలు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 4 లక్షల వరకు ఒక్కొక్కళ్ళకి అందించారు. జగన్మోహన్ రెడ్డి అధికారానికి వచ్చి పూర్తిగా కార్పొరేషన్ రుణాలని రద్దు చేయటం అనేది రద్దు చేశారు, పూర్తిగా ఆపేశారు. అన్నా క్యాంటీన్లో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి హయాంలో 7,25,00,000 మంది అన్నా క్యాంటీన్లలో భోజనం చేయటం అనేది జరిగింది. ఆ రోజున అంతమందికి చంద్రబాబు నాయుడు గారు ఆకలి తీరిస్తే, జగన్మోహన్ రెడ్డి దాన్ని పూర్తిగా ఆ పథకాన్నే రద్దు చేయటం, నిర్దాక్షిణ్యంగా రద్దు చేయటం అనేది జరిగింది. అంతేకాదు, ఆ రోజున మద్య నిషేధాన్ని చేస్తాను అన్నటువంటి పెద్ద మనిషి ఆ రోజున 60 రూపాయలు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో క్వార్టర్ బాటిల్ 60 రూపాయలు ఉంటే ఈ రోజున అది 120 రూపాయలకు పెంచడం జరిగింది. ఈరోజు మొత్తం రాష్ట్ర బడ్జెట్లో ఎక్కువ భాగం ఎక్సైజ్ ఆదాయమే ఆక్రమిస్తుంది. ఆ రకంగా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీశాడు అనేది మనకు కనపడుతూ ఉన్నటువంటి వాస్తవం. అంతేకాకుండా ఆదరణ పథకం కింద ఆధునిక ఉప పరికరాలని బీసీలకి, వృత్తి పనివార్లకి ఆ రోజున అందించడం అనేది జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారానికి వచ్చి దాన్ని పూర్తిగా ఆపివేయటం అనేది జరిగింది, రద్దు చేశాడు. ఒక్కటి మనం చూస్తే ఈ రోజున గొప్ప చెప్తా ఉన్నాడు, సంక్షేమం నేను 2,70,000 కోట్ల రూపాయల్ని ఏది నగదు బదిలీ పథకం ద్వారా ప్రజలకి అందించానని గొప్పలు చెప్తా. టైటిలింగ్ యాక్ట్ అమల్లోకి వస్తూ ఉంది. అంటే భూ యాజమాన్య హక్కు పత్రం ఆ యొక్క చట్టం అమల్లోకి వస్తూ ఉంది. ఇది ఎంతటి దుర్మార్గమైనటువంటి చట్టం అంటే రైతుల భూములకి ఏమాత్రం కూడా భద్రత లేనటువంటి పరిస్థితిని కల్పించేటటువంటి చట్టం ఇది. పోయిన అక్టోబర్లో చట్టం చేయటం అనేది జరిగింది. రేపు మే 1వ తారీఖు నుంచి ఇది అమల్లోకి రాబోతా ఉంది. దాదాపు 16 రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఈ రోజున అది అమల్లోకి రావటం కోసం ఉత్తర్వులు ఇవ్వటం అనేది జరిగింది. రాబోయేటటువంటి 15 రోజుల్లో మళ్ళా అన్ని రిజిస్ట్రార్ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ, రైతులందరూ కూడా అప్రమత్తులై ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక దోపిడీ చట్టం. ఇది మన యొక్క ప్రైవేటు ఆస్తుల్ని కబ్జా చేసేటటువంటి చట్టం ఇది. ఈ చట్టం అమల్లోకి వస్తే మన ఆస్తులు ఎక్కడా కూడా మిగలవు, అరాచక శక్తుల పాలవుతాయి అంటంలో ఎటువంటి సందేహం లేదు. దీనిలో ఉన్నటువంటి వాస్తవం ఏమంటే, ఇది పూర్తిగా ఏదైతే అధికారంలో ఉన్నారో అధికార యంత్రాంగం యొక్క ఇష్టాయిష్టాల మీద మన యొక్క ఆస్తులు మరి ఆధారపడేటటువంటి పరిస్థితి ఇది. మనం గనక ఒక ఆస్తిని అమ్ముకుంటే ఆ ఆస్తికి ఇప్పటి వరకు కూడా మనకి రిజిస్ట్రార్ సంతకంతో మనం స్టాంపు పెట్టి రిజిస్టర్ చేసి ఆ తర్వాత ఒరిజినల్ డాక్యుమెంట్ మనకి ఇవ్వటం అనేది జరుగుతుంది. కానీ ఎల్లుండి నుంచి ఆస్తుల అమ్మకము, క్రయ విక్రయాలు వీటి మీద వచ్చేటటువంటి ఆ ఒరిజినల్ పత్రం ఏదైతే ఉందో అది మనకి ఇవ్వబడదు. కేవలం డిజిటల్ రూపంలో మాత్రమే అది భద్రపరచబడి మనకి కేవలం జిరాక్స్ కాపీ మాత్రమే ఇవ్వబడుతుంది అనేది ఈ చట్టంలో పేర్కొనబడినటువంటి అంశం. ఆ తర్వాత ఆ యొక్క ఆస్తి మనది అని అనుకోవటానికి 90 రోజుల లోపల ఎటువంటి అభ్యంతరము, క్లెయిము రాకపోతే అది మనదైద్ది తప్ప, ఈ 90 రోజుల్లో ఏదేని అభ్యంతరం వస్తే అది పూర్తిగా వివాద రిజిస్టర్లోకి వెళ్ళిపోద్ది. ఆ తర్వాత దాన్ని పరిష్కరించేటటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఆనాటి బడ్జెట్లో 19.5% సంక్షేమానికి, అలాగనే అభివృద్ధికి కూడా, రెండింటికి కూడా ఆయన ఖర్చు చేయటం అనేది జరిగింది. కానీ ఈ రోజున రాష్ట్ర బడ్జెట్లో ఈ విధ్వంసక జగన్మోహన్ రెడ్డి 15.80% మాత్రమే ఖర్చు చేసి గొప్పలు చెప్తా ఉన్నాడు. అంతేకాదు, మనం చూస్తే పెళ్లి కానుక పథకం కింద నూతన వధూవరులకు ఇచ్చినటువంటి పథకం ఆ రోజున 98,902 మందికి ఆ రోజున నూతన వధూవరులకి 50,000 రూపాయల చొప్పున అందించడం అనేది జరిగింది. జగన్ రెడ్డి కేవలం 5 ఏళ్ల కాలంలో 56,194 మందికి మాత్రమే సాయం అందించడం అనేది జరిగింది. అంతేకాదు, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 1,523 కోట్లతో దాదాపు 2.5 లక్షల మందికి ఆశ్రయం కల్పించారు. కానీ వైసీపీ మాత్రం కేవలం కేవలం 129 కోట్లతోటి 70,900 మందికి మాత్రమే ఆశ్రయం కల్పించడం అనేది జరిగింది. దాదాపు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు 12 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని ఆ రోజున ప్రారంభించారు. చాలా దాదాపు 7.5 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయటం అనేది జరిగింది. కానీ 30 లక్షల ఇళ్లు కడతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం 5 లక్షల అగ్గి పెట్టెల్లాంటి ఇళ్లు మాత్రమే కట్టగలిగాడు. ఆ రకంగా ప్రజల్ని మోసం చేశాడు అనేటటువంటిది కనపడతా ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని మనందరం కూడా కోరుకుందాం. మన భవిష్యత్తు బాగుండాలి, మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలి. గత తెలుగుదేశం పార్టీ యొక్క చరిత్ర కేవలం పూర్తిగా ప్రజల ప్రయోజనం కోసం మాత్రమే పనిచేసింది అనేటటువంటిది వాస్తవం అక్కడ. కానీ ఈ విధ్వంసకర పరిపాలన, ఈ 5 సంవత్సరాల పరిపాలన రాబోయేటటువంటి కొన్ని దశాబ్దాల పాటు మన బ్రతుకుల్ని వెనక వేసింది అనేటటువంటిది కనపడతా ఉంది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మళ్ళీ రావాలని మనందరం కూడా కోరుకుందాం, రప్పిద్దాం. ఆంధ్ర ప్రజల అభివృద్ధి కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వజనుల సంక్షేమం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. సర్వతోముఖ వికాసం కోసం బాబును మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ రప్పిద్దాం.